మార్నింగ్ అండి, నమస్తే. మనం ప్రస్తుతం సీతమ్మధారలో ఉన్నాము. సార్, ఏంటి సార్ ఎలక్షన్ హడావుడి ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఎలక్షన్ హడావుడైతే బాగా ఉందండి.
ఆ.
వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు చేసేది వైఎస్ఆర్‌సీపీ చేస్తున్నారు. TDP వాళ్ళు చేసేది TDP వాళ్ళు చేస్తున్నారు.
మీకు ఇక్కడ భరత్ గారి గురించి ఐడియా ఉందా?
ఆ! ఉందండి.
ఆ, ఎవరు అనుకుంటున్నారైనా ఆయన పోటీ
ఆయన ఎడ్యుకేషనిస్ట్, పైగా మన గీతం కాలేజ్ ఉంది గదా!
యా
దాని చైర్ అల్ చైర్మన్ కల్లుడు.
ఫౌండర్స్ వాళ్ళు.
ఆ!
ఎలా ఉంటుంది ఆయన మీ ప్రిడిక్షన్? ఆయన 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 విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయంటారు ఈ తప్ప ఈ సెకండ్ టైం ఆయన కంటెస్ట్ చేస్తా ఉన్నారు. ఆ, మీ ఎలా ఉంది? ఆయన వస్తే ఎలా, గెలిస్తే ఎలా ఉంటుంది, గెలవబోతున్నారా?
ఆయన ఎంపీ క్యాండిడేట్ కదండీ చేసేది.
ఎంపీ
ఈసారి అతను రావచ్చనిపిస్తుంది. ఎందుకంటే ఎంపీ క్యాండిడేట్‌గా అతను మా ఇన్‌స్టాగ్రామ్‌లో కానివ్వండి, ఎక్కడైనా గానీ సోషల్ మీడియాలో కూడా ఆయన పాపులారిటీ అనేది కొంచెం హైగా ఉంది మిగతా వాళ్ళతో పోలిస్తే.
సోషల్ మీడియాలో
ఎందుకంటే జనాల్లోకెళ్తేనే మే ప్రజానీకం అనేది బయటపడతది.
ఎగ్జాక్ట్లీ.
సో, ఆయనైతే బానే చేస్తున్నారనిపిస్తుంది.
ఎలా ఉంటుంది ఒక ఎడ్యుకేటెడ్ ఒక యువ యువకుడు అలాంటి వాళ్ళు పార్లమెంట్లోకి వెళ్తే వైజాగ్ ఏమైనా పరిశ్రమలు అలాంటివి తేగలరని నమ్ముతున్నారా?
అలాంటి వాళ్ళే కదండీ తెచ్చేది వైజాగ్‌కి. ఒక లాస్ట్ రెండు టు మూడు ఇయర్స్‌కి అసలు IT హబ్‌లో ఏ ఏ కంపెనీలున్నాయో, ఏంటో, ఎవడికి ఆపర్చునిటీస్ ఉంటాయో. ఈ కోవిడ్ వల్ల చాలామంది గ్రాడ్యుయేట్స్‌గా కూడా కాదు, అండర్ గ్రాడ్యుయేట్స్‌గా మిగిలిపోతున్నారు. ఎవరు లైమ్‌లైట్‌లో లేరు.
అబ్సల్యూట్లీ.
అందరూ డిమ్ లైట్‌లోకెళ్ళిపోయారు. అసలు ఎక్కడున్నారు? ఏంటి అనేది తెలియట్లేదు. స్టూడెంట్సే కదండీ రేపు ఏదైనా చేయగలిగేది.
యా.
వ మరి స్టూడెంట్స్ కోసం ఎవరు ఆలోచించట్లేదు.
సో మీ మీరు ఎంపీకి మీ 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 కాన్స్టిట్యున్సీ ఎంపీగా భరత్ గారికి సపోర్ట్ చేస్తారు మీరైతే?
అందరూ ఆ! చేస్తానండి.
ఓకే. సో మీరు ఏం పని చేస్తుంటారు?
నేను ప్రస్తుతం సెల్ఫ్ ఎంప ఎంప్లాయిడ్ Business.
Self employed. ఎవరు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ TDP Chandrababu Naidu, ఎవరు బెస్ట్ సీఎం అయితే బాగుంటుందని మీ మీరు అనుకుంటున్నారు? మీ పర్సనల్గా ఎవరు నెగ్గే ఛాన్సెస్ ఉన్నాయి? నెక్స్ట్ ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి
సీఎంగా అయితే వైఎస్ జగనే వస్తారేమో అని అర్థమైపోతుంది.
అలా అనుకుంటున్నారా? అయితే అతను మీకు ఇష్టమనా?
అలా అనుకుంటున్నాను.
But you are not suppose to him. మీరు సమర్థించరు జగన్ని.
చేయను.
మరి ఎందుకు వస్తారని అనుకుంటున్నారు?
TDP స విలేజెస్‌లో గట్టా ఎవరు ఏవి కాన్సంట్రేట్ చేయట్లేదు.
అబ్సల్యూట్లీ.
TDP కి అంత ఇప్పుడు మిగతాదా ఆహ్, ఓకే. It's okay. ఆహ్, అంత ప పవర్ లేదు TDP విలే విలేజెస్ నుండి గాని.
అంత క్యాన్వాన్స్లో వెనకబడింది అని అంటారా పల్లెటూళ్ళలో, రూరల్ ఏరియాస్లో?
ఎగ్జాక్ట్‌లీ. రూరల్ ఏరియాస్‌లో జగన్‌కుండే ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. లాస్ట్ ఐదు ఇయర్స్ చూసుకుంటే అసలు ఎవరొస్తున్నారో కూడా తెలిసిపోతుంది మనకి.
సి ఈ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ అంటే తెలుగులో చెప్పాలంటే పథకాలు, ఉచిత పథకాలు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఉచిత పథకాలు ఇవ్వడం అనేది కరెక్టేనా?
ఉచిత పథకాలు ఇవ్వడం అనేది రైట్ కాదండి. బద్ధకిష్టులు అయిపోతారు జనాలు. పనుండాలి. ఏదో ఒక పనుంటే, వ్యాపకం ఉంటేనే కదండీ డెవలప్‌మెంట్ అనేది ఉంటది. సో, అది నో యూజ్ దాని గురించి మాట్లాడుకుని.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
TDP వస్తే బావుంటది.
నాకైతే పవన్ కళ్యాణ్ గారు విన్ అవ్వాలని ఉంది.
అఫ్కోర్స్ అందరూ వాళ్ళ కూటమిలో ఉన్నారు కదా వాళ్ళంతా.
సీఎం. మరి వా ఆహ్, నా దగ్గరే ఇంత నాలెడ్జ్ ఉందంటే ఆళ్ళ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఇంకెంత నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. ఆళ్ళంత పొజిషన్స్‌లో ఉండి. మరి గవర్నమెంట్ ఎవరిదొస్తదనేది ఇప్పుడు మెజారిటీ వోట్స్ కూడా విలేజర్స్‌కి పైగా ఆహ్, అండర్ పావర్టీ లైన్ వాళ్ళ దగ్గరే ఎక్కువ వోట్స్ ఉన్నాయి. వాళ్ళని మనం ఫోకస్ చేయాలి. అప్పుడే మనం నెక్స్ట్ గవర్నమెంట్‌కి ఒక గుడ్ ఆపర్చునిటీ అనేది వచ్చేటట్టు ఉంటది. అంతకంటే నేనేం చెప్పలేను.
Thank you sir. ఏం పేరు సార్?
ప్రభాకర్.
ప్రభాకర్ గారు చెప్పండి, ఎలక్షన్ ఇంకా చాలా దగ్గరలోనే ఉంది. ఎవరి పరిస్థితి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పథకాలు ఒక్కటే మనుషుల్ని మారుస్తాయని ఆయన, లేదు అభివృద్ధి కూడా ఉండాలని ఇంకొకళ్ళు. మీరు ఏం మాట్లాడతారు?
రెండూ ఉండాలండి.
రెండు ఉండాల్సిందే కదా.
ఆ పథకాలు ఇవ్వాల్సిన వాళ్ళకి పథకాలు ఇవ్వాలి, అభివృద్ధి చేయవలసిన వాళ్ళు అభివృద్ధి చేయాలి, ఎంప్లాయ్మెంట్ చూడాలి, ఇండస్ట్రీలు కానీ చూడాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయట్లేదు వాళ్ళు అసలు ఏది కూడా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వదిలేశారు, మెయిన్ ప్రాబ్లం అది. ఇండస్ట్రీస్ ఒక ఇండస్ట్రీ కూడా రాలేదు ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత. ఈ గవర్నమెంట్ వచ్చాక అసలు లేవు.
మీరు ఏం పని చేస్తుంటారు?
నా సెల్ఫ్ ఎంప్లాయ్ అన్న బిజినెస్.
సెల్ఫ్ ఎంప్లాయిడ్ మీరు. మీకు ఓటు ఉందా ఇక్కడ సీతమ్మధారలో?
ఇక్కడ లేదు సార్, మాది ఈస్ట్ కూడా అక్కడే ఉంది ఒకటి.
ఎలా ఉంది సార్ మీ ఏరియా ప్రెడిక్షన్? గవర్నమెంట్ మారే పరిస్థితి కనపడతా ఉందా?
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
అంటే వన్ సైడ్ అవ్వలేదా? అంటే జగన్ ఎవరికి వన్ సైడ్ కదా?
వన్ సైడ్ అనేది లేదు, ఎవరికి వన్ సైడ్ కాదు, అంత ఈజీ కూడా ఉండదు. ఇంతకుముందు అంత ఈజీగా కూడా ఉండకపోవచ్చు ఎవరికి కూడా.
ఎవరికి? మీ ప్రిడిక్షన్ ఏంటండి? మీ మీ మీరు మీరు సెల్ఫ్గా ఎవరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు? ఎవరికి?
ఏదైనా చేంజ్ చేంజే కోరుకుంటున్నా. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ప్రజలు చేంజ్ కోరుకుంటున్నారని అనుకుంటున్నాం మేమైతే.
ప్రజలే చేంజ్ కోరుకుంటున్నారు. ఎందుకని సార్? ఆయన ఏదో పథకాలు ఇచ్చాను, ఇంత జనాల్లోకి చేశాను, రూరల్ ఏరియాస్లో కొంచెం పట్టుంది కదా.
రూరల్ ఏరియాలో ఉంది మరి అర్బన్ అర్బన్ కూడా చూడాలి కదా, చదువుకున్న వాళ్ళని కూడా చూడాలి, వ్యాపారస్తుల్ని చూడాలి, అందరినీ చూడాలి కదా.
విశాఖ
పథకాలు అనేది ఎవరు ఎవరు తీసుకుంటున్నారు? అది వా
అదే దానివల్ల కూడా కొంత అన్రెస్ట్ ఉంది కదా.
ఉండొచ్చు, అది అంత హండ్రెడ్ పర్సెంట్ అది ఉపయోగపడదు కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది.
పదవులు మళ్ళీ రావడానికి అది ఉపయోగపడవు కదా అవి.
అలాగే వైజాగ్ పరిస్థితి ఏంటి సార్? వైజాగ్లో ఎంపీ భరత్ గారు ఉన్నారు, ఎలా ఉండబోతుంది?
సరే బాగుంటుందని అనుకుంటున్నాం జనాల మైండ్ సెట్.
గతంలో ఓడిపోయారు కదా ఆయన,
గతంలో ఓడిపోయారు, సింపతి కూడా మనం ఉండొచ్చు, వ్యతిరేక ఓటు వర్కౌట్ అవుతుంది, గవర్నమెంట్ వ్యతిరేకత కూడా వర్కౌట్ అవుతుంది.
గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఆయనకే ఎక్కువ ఉండొచ్చు బహుశా.
సార్ విశాఖపట్నం ఈ నాలుగు సంవత్సరాలు అనుకున్నంత డెవలప్ అయిందా సార్ ప్రభాకర్ గారు?
నాలుగు అనుకున్నంత కాదు, అసలు అనుకున్నంత వన్ పర్సెంట్ కూడా డెవలప్ అవ్వలేదు.
అవ్వలేదు. ఏంటి
రాజధాని రాజధాని అన్నాడు కదా సార్, దానివల్ల ఏమైనా వచ్చింది అక్కడికి?
రాజధాని రావడం కాదు కదా, రాజధాని మర్చిపోరు, ఉన్న రాజధాని మర్చిపోరు ప్రజలు. చెప్పాలంటే ఆ రాజధాని ఎక్కడ ఉందో కూడా ప్రజలకు ఇప్పుడు తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
తెలియదు. ఉన్న అభివృద్ధిని కూడా పెద్దగా చేయలేదు.
చేయలేదు, ఆ పెద్దగా కాదు అసలు చేయలేదు, అభివృద్ధి చేయలేదు అసలు. ఏం చేశారు వాళ్ళు చేసింది? ఈ గవర్నమెంట్ నుంచి చేసింది అయితే ఏమీ లేదు. ఏమన్నా ఉంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండింగ్నే వాళ్ళు తిప్పుతున్నారు తప్ప ఏపీ నుంచి అయితే ఏమాత్రం చేయలేదు వాళ్ళు.
అంటే రాజధాని పేరు చెప్పుకుని ఐదు వందల కోట్లు పైన ఎబో తీసుకొచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అవి దేనికి
అది
అంటే విశాఖ రాజధాని అయిన తర్వాత తెచ్చితే డబ్బులు ఖర్చు పెట్టాడు విపరీతంగా రాజధాని పేరు చెప్పి.
ఉపయోగపడతాయి అంటారు వైజాగ్లో?
ఎవరు ఖర్చు పెట్టాడు? ఎవ ఎక్కడ ఖర్చు పెట్టాడు? కనిపించింది కనిపించాలి కదా మనకి. ఖర్చు పెట్టింది మనకి కనిపించాలి కదా. ఇప్పుడు స్మార్ట్ సిటీ నిధులు ఆ నిధులు పెట్టి వాళ్ళు రోడ్లు వేసి అవి చేశారు తప్ప అందుకంటే వేరేగా ఏం చేయలేదు. ఎక్కడ డెవలప్ అయింది కొత్తగానే? ఎక్కడ ఏ డెవలప్మెంట్ ఏది? ఇండస్ట్రీస్ ఏ ఋషికొండని ఎవరికి బాగు చేశాడు?
ఆయన రుషికొండను బాగు చేస్తున్నాడు అంటున్నారు కదా.
ఎవరికి ఋషికొండ ఎవరికి ఉపయోగపడుతుంది? హోటల్స్కా? మీరు మేము ఉంటామా? ఎవరుంటారు హోటల్స్లో?
ఎందుకు కట్టినట్టు మరి అంత ప్రకృతిని నేచర్ని ఇచ్చేసేసి ధ్వంసం చేసి
నేచర్ని పాడు చేయడానికి ఇప్పుడు ఎవరికి ఉపయోగపడుతుంది అది? ఆ ఋషికొండ అనేది ఎవరికి ఉపయోగపడుతుంది?
కబ్జాలు అవి
ఇప్పుడు
కబ్జాల గురించి ఏమంటారండి? కబ్జాలు పెరిగినాయి అంటారు కదా.
భూ కబ్జాలు అనేది
కబ్జాలు, గంజాయిలు, మాఫియాలు, డ్రగ్ మాఫియాలు, women trafficking,
మనది ఆల్రెడీ మన రికార్డ్స్ చూస్తేనే, పోలీస్ రికార్డ్స్ చూస్తేనే తెలిసిపోతుంది కదా. మన గూగుల్లో కొడితేనే last previous ten years back నుంచి చూస్తే కేసు కేసు రేట్ ఎలా పెరుగుతుంది, ratio ratio crime rate ఎలా ఉంది, ఈ మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి, అమ్మాయిలు మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మామూలుగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మన గూగుల్లో కొడితేనే చూపించేస్తున్నాయి కదా అంతనే.
crime rate crime rate. So public అంతా మెచ్యూర్గా ఆలోచించి ఓటేయాలంటారా?
అంతే కదా మరి. మెచ్యూరిటీగా ఆలోచించి ఆడి గురించే కదా, ఆడి ఫ్యూచర్ గురించి, ఆడి పిల్లల గురించి కూడా ఆలోచించి ఓటేయాలి. ఆడు ఒక్కడి గురించి ప్రజెంట్ ఇప్పుడు ఉన్న జనరేషన్ కాదు, నెక్స్ట్ రెండు జనరేషన్ గురించి కూడా ఆలోచించాలి.
అంటే కొంతమంది మాట్లాడుతుంది నాకు ఆ అమ్మ ఒడి ఇచ్చాడు, లేకపోతే ఇంకోటి ఇచ్చాడు, లేకపోతే అయ్యి ఇచ్చాడు డబ్బులు.
ఓకే ఓకే అమ్మఒడి అనేది తీసుకో. ఇప్పుడు నిజంగా లబ్ధిదారుడికి ఇవ్వచ్చు, తప్పులేదు. అది అది ఒకేసారి తీసామని ఎవరు చెప్పరు, ఏ గవర్నమెంట్ చెప్పలేదు అది. కాకపోతే ఏంటంటే అది ఇచ్చిన వాళ్ళకి అది ఇవ్వాలి, చదువుకున్నవాడికి ఉద్యోగాలు రావాలి, వ్యాపారం చేస్తున్నవాడికి వ్యాపారం పెట్టుకోవడానికి అలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి.
ఏం చెప్తారు మీరు ఫైనల్గా అంటే జనరల్ మెసేజ్?
జనాలకి ఏం చెప్పేది ఏంటంటే ఫ్యూచరు ఇప్పుడు మనం వేసే ఓటు మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది, మన పిల్లలకి ఎలా ఉపయోగపడుతుందో ఆలోచించి ఓటేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
Thank you అండి. బాగుందా మీకు? ఏమైనా ఇబ్బంది ఉందా? రేట్లు పెరిగాయా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఇచ్చానని అంటున్నాడు అందరికీ, అలా ఇవ్వడం మంచి పద్ధతేనా?
ఏటి చేస్తాం మరి, తప్పదు. అన్ని రేట్లే ఉన్నాయి.
అది
రేట్లు పెట్టి ఏడు కొంటాం, ఏ డబ్బులు రావట్లేదు, ఏమి రావట్లేదు. ఖర్చు పెట్టడం తప్పు అవుతుంది కానీ మిగిలింది ఏది లేదు.
పెరిగిపోయినాయి ఖర్చులు.
అన్నీను. పెరిగి పెట్టి సగం మీద కొంటారు, లోపల ఉన్నోళ్ళు కొనేస్తారు. ఇంకా నాలుగు కొట్లు ఒకటి వచ్చినాయి లోపల.
ఓర్ని.
ఆ, ముప్పై మంది వేసాడు, ఒకరు కాదు. అందుకోసం ఇంకంతే.
నువ్వు సంపాదించుకో సంపాదిస్తున్నావు ఏమన్నా రోజువారీ ఖర్చులు వస్తున్నాయా?
అంటే నీకు వచ్చే వచ్చే ఆదాయానికి ఖర్చుకి సరిపోతుందా?
ఖర్చు అంటే ఒక్కోసారి రెండు వందలు ఉంటుంది, ఒక్కోసారి వంద అలాగా.
అంతే.
ఆ, అంతే, ఎక్కువ రావండి. అలాగే మరి ఏం చేస్తాం, పైన తీయడం పెట్టడం.
మరి జగన్మోహన్ రెడ్డి నేను పేదవాళ్ళకి అది చేశాను ఇది చేశానని చెప్తున్నాడు కదా.
ఆహాహా. మరి అలాగే ఇంక అలా చెప్పకపోతే ఇంక ఎలా చెప్తారు?
మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా ఇక్కడ?
ఎమ్మెల్యే ఇక్కడ మా ఎమ్మెల్యే ఎవరు లేరు, అటుకాసి ఉన్నారు, అటుకాసి ఉన్నారు.
కేసు ఉన్నారు.
ఆ!
ఆ.
పెద్దలు.
చంద్రబాబు నాయుడు గెలుస్తాడా?
ఏమి జగన్ వద్దా? <laughs>
జగన్ కావాలా?
పోన్లెండి ఎవలో అయితే గాని మనకి ఎవరు ఎదిరించేస్తారు గానీ, ఆళ్ళకేమో బాగా కూర్చొని తింటారు.
ఆ.
మనం ఇలా కూలి చేసుకొని ఉండడమే.
అంటే పేదవాళ్ళకి చేశానని అంటున్నాడు కదా ఆయన.
ఆ! అలాగే. ఎవరు కావాలి చేసి
చేశాడా బానే?
ఆ! పర్వాలేదు.
బానే చేశాడు.
హ్మ్.
మరి ఈయన వస్తే ఇస్తా అంటున్నాడు కదా పేదవాళ్ళకి, మరి నమ్ముతారా?
అంటే మళ్ళీ ఎవరు వచ్చినా పేదవాళ్ళకి అన్నీ చేస్తామని అంటున్నారు కదా,
ఆ! అలాగే ఆళ్ళు ఓట్లేసిన దాకా.
అంతేనా?
ఆ! ఆ తర్వాత మామూలే.
నువ్వెవరో నేనెవరో. ఆ.
<laughs>